హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Telugu Life story వింటున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా thank you so much. Money Mantra 2 11 episode. ఇప్పటి వరకు మీరు ఏమి సాధించలేరంటే ఎందుకనేది ఒక్కసారి మీరే అవలోకనం చేసుకోండి. 1 భయం, 2 ఆత్మాభిమానం, 3 మేకపోతు గంభీరం. మీకు మీరుగా జీవించడానికి ఎలా జీవితంలో తెలియక మీరు భయపడుతున్నారు, భయపడుతూ నటిస్తున్నారు. ఒంటరిగా ఉండాలంటే భయం, నలుగురిలో మాట్లాడాలంటే భయం, డబ్బు ఎక్కువగా ఉంటే భయం, ఎక్కువ ఆస్తులున్న భయమే, ప్రతి దగ్గర భయం. అప్పులు వాళ్ళు వచ్చి గొడవ చేస్తారని, అందరిలా ఉండకుంటే ఏమనుకుంటారోనని పనికిరాని ఆత్మాభిమానం మిమ్మల్ని కట్టిపడేస్తుంది. ఇక ఏమి లేకున్నా మాటలు మాత్రం కోటలు దాటేలాగా ఆహారంలో మేకపోతు గంభీరం. ప్రతి దగ్గర మీరు నటిస్తూనే ఉన్నారు. మీకు మీరు ఉన్నదన్నట్టుగా ఎప్పుడు జీవించారు? ప్రస్తుతానికి మీరు ఎలా ఉన్నారో ప్రపంచానికి అలా తెలియజేయండి. మీరు నటించడం, ఇతరులను అనుకరించడం మానేయండి. మీరు మీరు నటించడం, ఇతరులకు అనుకరించడం మానేయండి. మీరు ఎప్పుడూ ఇతరుల కాపీలు కాకూడదు. పై వాటిని మీ జీవితంలో ఒక భాగంగా బతుకుతున్నారు. అందుకే మీ దగ్గరకి డబ్బు రావడం లేదు. మీరెంత మీ భావాల్ని స్వేచ్ఛగా ప్రకటించినప్పుడే విశ్వం మీకు అన్ని ఇవ్వడానికి సిద్ధమవుతుంది. ఎస్, మీకు మీరుగా స్వచ్ఛంగా ఉండడానికి ప్రయత్నించండి. ప్రతి దాంట్లో భయం. ఈ భయం ఎవరి దగ్గర ఉంటుందంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, కూలీ చేసుకునే బతుకులు, వీళ్ళ దగ్గర ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే వీళ్ళకు పైకి రావాలి, నేను అందరిలా కాకుండా నేను కొంచెం ఎత్తుగా ఉండాలి, ధనవంతుడగా ఉండాలి అనే ఆలోచన ఉన్నా కూడా దానికి కప్పిపెట్టి మందు దాక్కుంటా, సిగరెట్లు కొట్టుకుంటా ఇలా జీవిస్తున్నారు, ఎంజాయ్లో ఉన్నారు. ఇవి చేస్తూ మీ జీవితం సర్దుకోవచ్చు. అలవాటు మర్చిపోలేరు అనుకుంటే ఇవి చేస్తూ కూడా మీ జీవితం మార్చుకోవచ్చు. ఒక మినిట్ మెయింటైన్ చేయండి. ఎందుకంటే ఏది కూడా ఎక్కువ ఉండకూడదు. అలవాటు అనేది మీ జీవితాన్ని నాశనం చేస్తుంది. ఖర్చు పెట్టండి, ధనవంతులు కాండి. ఎక్కువ ఖర్చు పెడితే ఎక్కువ డబ్బులు వస్తాయి. ఇది నిజమే. ఒక్కసారి ట్రై చేయండి. అలా అని నీ దాంట్లో 100 రూపాయలకు 100 ఖర్చు చేయకండి. దాంట్లో 10 రూపాయలు మాత్రమే ఖర్చు చేయండి. ఇక్కడ చెప్పబడింది ఏమిటంటే మనం సంపాదిస్తున్న 10% దానం చేయాలి. అంటే ఖర్చులు కావచ్చు, ఎవరికైనా సాయం చేయవచ్చు.
అన్నీ మీ జీవితం చాలా సంపూర్ణంగా ఉండాలి అంటే మీ ఆలోచనలు మారాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. భయం అనేది ఖచ్చితంగా ఉంటుంది మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో. అందరూ మిడిల్ క్లాస్ ఫ్యామిలీలే, కానీ వాళ్ళు కష్టపడి పైకొస్తారు. కానీ ఇక్కడ కష్టం లేదు. చాలా ఈజీగా ఉంది. మీరు మీ మైండ్‌సెట్ ఏ విధంగా తీసుకుంటుంది? సబ్‌కాన్షియస్ మైండ్ ఏ విధంగా దానికి లింక్ పెడతారు? దానికి గుర్తు చేస్తారు? ఆ విధంగా మీ జీవితం ఉంచడానికి ట్రై చేస్తుంది. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ మీకు చెప్తా. ఒక మొబైల్ నంబర్ బైపాట్ చేయాలి అంటే 10 సార్లు అనాలి. అంటే 10 సార్లు అంటే గూడంగా ఒకసారి గుర్తుంటది. ఒకసారి గుర్తు ఉండదు. అంటే సబ్‌కాన్షియస్ మైండ్ ఎక్కి దానికి కనెక్ట్ చేయలేదు. అందుకే అది ఒకసారి గుర్తుంటది. ఒకసారి గుర్తు ఉండదు. మీరు పనుకున్నా సరే, నిన్ను నిద్రలో లేచి మరి నీకు దాన్ని చెప్తావు చూడు, అదే సబ్‌కాన్షియస్ మైండ్ తీసుకుంటుంది. సబ్‌కాన్షియస్ మైండ్ ఎప్పుడైతే నీ తీసుకుంటుందో, నీవు ఏ టైంలో నువ్వు నిద్రలో లేచినా కూడా 10 మంది ముందల గాని భయం లేకుండా ఇట్లా చెప్పగలవు ఏ ఆన్సర్ అయినా సరే. ఇది ఒక ఎగ్జాంపుల్. మీకు డబ్బు విషయంలో కూడా అంతే. చాలా ఈజీ అనేది మీ సబ్‌కాన్షియస్ మైండ్‌కు కనెక్ట్ చేయండి. ఏది హెల్త్ ప్రాబ్లమ్ లేకున్నా దాన్ని ఇది ఎంత చాలా ఈజీ అని సబ్‌కాన్షియస్ మైండ్‌కి కనెక్ట్ చేయండి. మీరు ఎక్కువ ఆలోచించకండి. ఆలోచించే వల్ల మీ జీవితం ఎప్పటికీ ఎదగదు. ఆరోగ్యం తొందరగా తక్కువ కాదు. అర్థమైంది అనుకుంటా ఈ స్టోరీ. ఈ స్టోరీ విన్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా thank you so much. అలాగే విశ్వానికి కృతజ్ఞతలు.